తెలంగాణలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ను బలోపేతం చేస్తున్నామని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. డ్రగ్స్ అక్రమార్కులపై కఠినంగా వ్యవహరించి 2024వ సంవత్సరంలో 573 కేసులు నమోదు చేశామన్నారు. 2023లో కేవలం 56 కేసులు నమోదు అయ్యాయని చెప్పారు. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులను మంత్రి అభినందించారు. రాష్ట్రంలో డ్రగ్స్ రాకెట్ నిర్వహించే వ్యక్తులను గుర్తించి వారిపై చట్టపరమైన కేసులను నమోదు చేయాలని ఆదేశించారు. అనుమతులు లేని మెడికల్, ఫార్మా కంపెనీలపై చర్యలు చేపట్టాలని చెప్పారు. మందుల కొనుగోలులో ప్రజలు అవగాహన పెంచుకోవాలని మంత్రి సూచించారు.
ఓపెన్ చేసి, ఓపెన్ చేసి, ఓపెన్ చేసి.
అంతకుముందు మంత్రి డ్రగ్ కంట్రోల్ యాన్యువల్ రిపోర్ట్ను ఆవిష్కరించారు. శాఖ డైరెక్టర్ జనరల్ కమల్ హాసన్ రెడ్డితో కలిసి తన నివాసంలో ఆవిష్కరించారు. కార్యక్రమంలో జాయింట్ డైరెక్టర్ రామ్దాస్, డిప్యూటీ డైరెక్టర్లు రాజవర్ధనచారి, డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
10 times open చేసి, ఓపెన్ చేసి, ఓపెన్.
అమ్మా.